హాయ్ అండి, welcome to my channel SuniSriniDJ YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాగి బర్ఫీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ రాగులు నైట్ అంతా నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం, నెయ్యి, యాలకులు, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు. ఇప్పుడు మనం ఆరు గంటల సేపు నానబెట్టుకున్న రాగుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ పోసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని వడకట్టేసుకుందాము. ఇలా వడకట్టేసుకునేది పెట్టుకొని మొత్తాన్ని వడకట్టేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి రాగి పాలు అనేది గిన్నెలోకి వచ్చేస్తాయి. ఇలా పాలన్నీ కిందకి వెళ్ళిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకొంచెం వాటర్ పోసేసి ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలాగే వడకట్టేసుకొని పైన వచ్చిన పిప్పినంతా చేత్తో పిండి తీసేసుకోవాలి. పాలైతే రెడీ చేసి పెట్టేసుకొని స్టవ్ మీద ఇలా కుక్కర్ కానీ లేదా అడుగు మందంగా ఉండే గిన్నె కానీ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో మంచిగా వేగిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కుక్కర్లోకి ఒక గ్లాస్ రాగులకి ముప్పావు గ్లాస్ బెల్లం వేసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించాలి. ఇక్కడ నేను బెల్లం పౌడర్ వేసుకున్నాను కాబట్టి తొందరగానే కరిగిపోతుంది. మీరు బెల్లం వేసుకునే పని అయితే కొంచెం వాటర్ పోసి కరిగించుకోవాలి. పాకం ఏం అవసరం లేదు. ఇలా మొత్తం బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా రాగుల పాలు, వాటిని కలుపుతూ పోసేసుకోవాలి.
ఒక కప్పు రాగులకి ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక కప్పు రాగులకి ఒక కప్పు బెల్లం వేసుకోవచ్చు. స్టవ్ సిమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ ఉంటే ఒక ఐదు నిమిషాలకైతే హల్వా అంతా దగ్గర పడుతుంది. చూసారా, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు రాగులు, ముప్పావు కప్పు బెల్లము, ఒక పావు కప్పు నెయ్యి. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత నెయ్యి అంతా హల్వాకి పట్టేంత వరకు కలపాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న యాలకులను కూడా వేసి ఒకసారి కలుపుకుందాము. నెయ్యి కూడా వేసి ఇలా ఒక రెండు నిమిషాలు దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి వేసి ప్లేట్ అంతా అప్లై చేసేసి రెడీ అయిన హల్వానంతా ఇలా ప్లేట్లో వేసుకొని ఒక గిన్నె సహాయంతో సమంగా చేసేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని అయినా తినొచ్చు. మనకి బర్ఫీలాగా కావాలి అంటే ఇలా మొత్తం ప్లేట్లో వేసి సమంగా చేసుకోవాలి. చెయ్యి కాలుతుంది కాబట్టి ఇలా గిన్నె సహాయంతో చేస్తున్నాను. ఇలా మొత్తం వేసిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ రాగి బర్ఫీ అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారా, చాలా బాగుంది కదా. పూర్తిగా చల్లారాక కట్ చేసుకోవాలి. అంతే అండి, రాగి బర్ఫీ అయితే రెడీ. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.